అందరికీ నమస్తే. రేపు వచ్చే నెల పదిహేనో తారీఖున మహాశివరాత్రి. ఇక్కడ మహా లక్షల్లో జనం వస్తారు. ఆ లక్షల్లో వచ్చే జనాలకి మేము ప్రతి సంవత్సరం ప్రసాద వితరణ తయారు చేసి పెట్టడం జరుగుతుంది. అదే సందర్భంగా ఈ పాంప్లెంట్ ఆవిష్కరణ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చెబుతూ మేము వచ్చిన జనాలందరికీ కూడా తెల్లవారుజాము నాలుగు గంటల నుంచి మొదలుపెట్టి మేము మధ్యాహ్నం రెండు గంటల దాకా, మూడు గంటల దాకా, సాయంత్రం దాకా కూడా ప్రసాదం పంచిపెడుతూనే ఉంటాం. మనం ఈ గుడి ఎదురుగుంటా పోతులూరి వీరబ్రహ్మం గారు గుడి పక్కనే పెట్టేవాళ్ళం ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం ఇరవాడ రోడ్లో గల మెయిన్ రోడ్లోనే పెడుతున్నాం. కాబట్టి మీరు అందరూ కూడా ఎవరైనా సరే ఈ కార్యక్రమానికి వచ్చి హాజరయ్యి మీ చేతులతోటి ప్రసాదం వచ్చిన భక్తులకు పెడితే ఆ వచ్చిన భక్తుల్లోనే పరమేశ్వరుడు వచ్చి ఆ ప్రసాదం తీసుకుంటారని మా హిమాలయాల్లో ఉన్న మా గురువు గారు చెప్పడం వల్ల మేము ఈ కార్యక్రమం ప్రారంభించాం. కాబట్టి ఈ కార్యక్రమం అద్భుతమైన కార్యక్రమం. ఇక్కడికి లక్షల్లో వచ్చిన జనాల్లో కూడా అందరూ కూడా ఈ ప్రసాదం తీసుకుని వెళ్తున్నారు. కాబట్టి మీరు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యి మీకు ఎవరు ఏమి ఇవ్వాలనుకుంటే అది తోసిన కాడికి సహకారం అందించి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుని ఈ పుణ్యప్రదమైన దినాల్లో ఈ కార్యక్రమాన్ని మీరు ముందుకు తీసుకెళ్తారని మీ సహకారం కూడా అందిస్తారని కోరుకుంటూ మీ అందరికీ కూడా నా ఫో phone number double nine five nine six three six nine seven nine, ఇదే గూగుల్ నెంబర్, ఫోన్ నెంబర్. అందరూ కూడా మీకు అంది తోచిన సహకారం అందించి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటారని double nine five nine six three six nine seven nine phone number, Google pay PhonePe కూడా ఇదే నెంబరు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మీరు దిగ్విజయంగా చేసి ఈ పుణ్యప్రదమైన కార్యక్రమంలో పాలు పంచుకుంటారని కోరుకుంటూ ఓం నమః శివాయ.
స్వామీజీ గారు చెప్పారు కదండి, ఇప్పుడు మీకు ఆ నెంబర్ కూడా నేను చూపిస్తాను. ఇదే నెంబర్ అండి, ఒకసారి చూసుకోండి. అలాగే ఇక్కడికి వచ్చారు కదండి, ఇవన్నీ కూడా మన స్వామీజీ గారు ప్రతి సంవత్సరం కూడా నేను కూడా ఆయన చేసి సేవలన్నీ కూడా నేను చూశానండి కళ్ళారని. ఎందుకంటే మా నాగేశ్వరరావు కూడా, మా భీమేశ్వరరావు, మా సీనియర్ ద్వారా కూడా నేను అక్కడికి వెళ్ళాను. వెళ్ళి కూడా నేను చూశాను, చాలా బాగా చేస్తారు. మీరు ఆయన చెప్పినవన్నీ కూడా చూసి మీకు నమ్మకం ఉంటే అక్కడికి వచ్చి అందులో కూడా సేవ చేయండి. మీరు ఏమన్నా ఇవ్వాలనుకుంటే స్వామీజీ గారికి అన్నీ అందజేయండి. మరొకసారి ఆయన ఫోన్ నెంబరు మీకు చూపిస్తున్నాం. ఈ నెంబర్కి కనెక్ట్ అవ్వండి మీరు. ఆయన అన్ని విషయాలు మీకు చెప్తారు. ఇప్పుడు మా నాగేశ్వరరావు కూడా శివాలయం కోసం చెప్తారు. చెప్పండి నాగేశ్వరరావు.
ప్రతి సంవత్సరం గత పది సంవత్సరాలుగా కూడా ఈ స్వామీజీ గారు ప్రతి శివరాత్రికి కూడా పులిహోరలో అన్ని రకాలుగా కూడా భక్తులకి వాళ్ళు సప్లై చేయడం అవుతుంది. ప్రతి భక్తులు కూడా నిరుడు కూడా ఇరవై రోడ్లో ఆ కార్నర్లో ఒక ఇరవై బస్తాలు రైస్ వార్చి పులిహోరలు చేసి ప్రతి ఒక్కరికి పంచడం జరుగుతుంది. అలాగే ఈయన ఆశీరు ఇలా ఈయన సంకల్పన చాలా గొప్పదని మేము చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఈయన చిత్రాల్లో ఉండే మనసు అంతా పిఠాపురంలో ఉంటుంది. ఈ శివాలయం అంటే ఆయన కూడా చాలా భక్తి. ప్రతి ఒక్కరు కూడా ఈ శివాలయంలో జనాలు రావటం లక్షల కొలది వస్తారు. కానీ ఆ రోజున ఆ పర్వదివాన్న మహాశివరాత్రి నాడు పులిహోరలు పంచి ప్రతి ఒక్కరికి ప్రసాదాలు తీర్థ ప్రసాదాలు అందివ్వడం అన్నది అది గొప్ప సంకల్పనం. అది అందరికీ రాదు. ఎన్నో కోట్లు ఉంటాయి సిక్స్ బ్యాంకులో పెట్టి మనస్తత్వం ఉండాలా. అలాగే మహాశివరాత్రి నాడు ఈయన చేసి సంకల్పన కొన్ని లక్షల మంది చూస్తున్నారు. వేల కొద్ది ఈయన దగ్గర భక్తులు వచ్చి ఆ ఆ ప్రసాదం తీసుకుంటారు. ఇది ఈవేళ సంకల్పన కాదు, ఓ పదేళ్ళు బట్టి మేము చూస్తున్నాం. చాలా గొప్ప సంకల్పన ఇది. ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా పిఠాపురం మహాశివరాత్రి ఈ కుక్కుటేశ్వర స్వామి టెంపుల్. ఈ టెంపుల్ పురుహూతికా మాత అమ్మవారు, స్వయంభూ అయిన దత్తాత్రేయుడు, ఈ గయేశ్వరుడు స్వయంగా ఇక్కడ పాదాలు వెలిసి ఈ గయ గయ ఇది. అలాగే ఈ వేరే ఎలాగ సామర్లకోట భీమేశ్వర స్వామి గుడికి వెళ్తుంది, ఇటు ఇలాగ కాకినాడ వెళ్తుంది, ఇలాగ మనకి కత్తిపూడి వైజాగ్ ఇలాగ వెళ్తాయి. ఇదంతా కూడా టౌన్కి సంబంధించింది పిఠాపురం మహా అద్భుతం అని చెప్పుకోవచ్చు. సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా భక్తులందరూ కూడా మన స్వామీజీ గారు ఇచ్చిన పులిహోర వేల తీసుకుని ప్రతి ఒక్కరూ ఈ ప్రసాదం సేకరించాలని మేము భక్తులు కోరుకుంటున్నాం. జై పరమేశ్వర, జై పరమేశ్వర, జై పరమేశ్వర, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, శంభో శంకర.
ఓం నమ శివాయ, శంభో శంకర, హర హర మహాదేవ, ఓం మహా శివాయ,
ఈ మహాదేవ ఈ పీఠ ఈ పీఠికాపురానందు ఈ మహాసభలకు శివరాత్రికి వచ్చే నెల అందరూ రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై పరమేశ్వర.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శంభో శంకర.
ఓం నమ
ఇప్పుడు స్వామిగారు చెప్పారు కదండి, ఇవన్నీ కూడా వాస్తవాలండి. ఎందుకంటే ఇక్కడ ఏది జరిగినా పూర్వం నుంచి ఇక్కడ పాతగా అంటే మంచి పుణ్యక్షేత్రం అండి. ఇదంతా కూడాని నీళ్ళన్నీ తీస్తారు, కొత్తగా పెడతారు. మీకు వచ్చిన వాళ్ళకి అన్ని ఏర్పాట్లు కూడా బాగా జరుగుతాయి. ఏ ఇబ్బంది కూడా మీకు తిండిగా కానీ సౌకర్యాలు కానీ ఏమైతే ఇబ్బంది ఏమీ కలగదు. నమ శివాయ, ఓం నమ శివాయ, శంభో శంకర, హర హర మహాదేవ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శంభో శంకర, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ, ఓం నమ శివాయ, శంభో శంకర.